సీఎం చంద్రబాబు దిశానిర్దేశంతో చాలా కాలం నుండి పరిష్కారం కాని శెట్టిపల్లి భూముల సమస్యను పరిష్కరించి Online Lottery పద్ధతిలో భూములు కేటాయించడం జరిగిందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. శెట్టిపల్లి భూ సమస్యకు పరిష్కారం చూపిన జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, తుడా చైర్మన్ పై లబ్ధిదారులు పూలవర్షం కురిపించారు. శెట్టిపల్లి భూముల వ్యవహారానికి సంబంధించి ముఖ్యమంత్రి స్వయంగా రంగంలోకి దిగి మంత్రుల బృందం ఏర్పాటు చేసి విధి విధానాలను రూపొందించారని కలెక్టర్ తెలిపారు. సమస్య పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ పలుమార్లు శెట్టిపల్లిలో పర్యటించి స్థానికులతో మాట్లాడారని MLA Arani Srinivasulu తెలిపారు.
మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో జరగడం జరిగింది. అటువంటి రెవెన్యూ సదస్సులో మన కలెక్టర్ గారు మన చెట్టిపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించి ఆ సమస్యలో కలెక్టర్ గారు అందరినీ కూడా అందరితో మాట్లాడి అందరి అభిప్రాయాలు తీసుకొని మరలా 4-5 సార్లు చెట్టిపల్లి గ్రామంలో సందర్శించి ప్రతి రైతు యొక్క సమస్యలందరూ కూడా తెలుసుకొని సమస్య పరిష్కారం చేయాలి అనే ఒక దృక్పథంతో కలెక్టర్ గారి యొక్క చర్యతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వర్చువల్ గా నారావారిపల్లిలో ఆన్లైన్ లో లక్కీ డిప్ ద్వారా ప్రవేశించడం పెట్టడం జరిగింది. అది ఇప్పుడు మీకు నేరుగా కూడా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అది మన పట్టాలు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది.
గత 50 సంవత్సరాలకు పైగా శెట్టిపల్లి ఒక అన్సెటిల్మెంట్ విలేజ్, ఎన్ని గలాట్లు జరిగినాయో, ఎంతమంది ఇబ్బంది పడినారో, ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడినా చూస్తూనే వచ్చాం. 14లో మన గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి ఉన్నప్పుడు మీకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన దాని ప్రకారం మీకు చేయాలనుకున్నాం. కానీ కొన్ని సందర్భాల్లో లేట్ అయింది. నేను మీకు అందరికి మాట ఇచ్చాను. అందరూ రాత్రి పగలు కష్టపడి అర్ధరాత్రి క్యాబినెట్ లో ఫైల్ పెట్టి మరీ శెట్టిపల్లి క్లియర్ చేసుకోవాల్సిన ఘనత వాళ్ళు సొంత పనిలాగా ఇవన్నీ కూడా కలెక్టర్ గారితో ఫాలోఅప్ చేసి పెట్టడం. అదేవిధంగా ఈరోజు సుమారు 900 మందికి 1.5 సెంటు లోపల వస్తే ప్లాట్ సీఎం గారితో రిక్వెస్ట్ చేశాం, సరే అర్బన్ మనం 2 సెంట్స్ ఇస్తే బాగుంటుంది అంటే నో అని ఆలోచించకుండా ఒక సెకండ్ లోనే గో హెడ్ అందరూ 2 సెంట్లు ఇచ్చేసామని చెప్పేసి అని.
జనాభా లేరు. కానీ ఇప్పుడు తిరుపతి పట్టణం తిరుపతి సెంటర్లో ఉంటుంది. హార్ట్ ఆఫ్ తిరుపతిలో ఇప్పుడు మీరే జిల్లా మంత్రి, మీరే రెవెన్యూ మంత్రి కాబట్టి ఇది రెవెన్యూ సబ్జెక్టు, మీరు ఖచ్చితంగా ఇది పరిష్కారం చేయాలని సార్ కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ ఇవన్నీ మీ అందరికి తెలియకపోవచ్చు, వెనకాల జరిగే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ పిలిపించి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.